స్థానిక సంస్థల ఎన్నికలు, కులగణన, ఎస్సీ వర్గీకరణ తదితర అంశాలపై చర్చించేందుకు కాంగ్రెస్ శాసనసభ పక్షం ఇవాళ భేటీ కానుంది. సీఎల్పీ భేటీలో భాగంగా పార్టీ ఎమ్మెల్యేలకు cm revanth reddy పలు అంశాలపై దిశానిర్దేశం చేయనున్నారు. గత ఏడాది కాలంలో వారి పనితీరుకు సంబంధించిన నివేదికలోని అంశాలను వివరించనున్నట్లు తెలుస్తోంది. మరోవైపు పార్టీలో ఇటీవలి అంతర్గత పరిణామాలు, ఎమ్మెల్యేల రహస్య భేటీ వ్యవహారం గురించి కూడా సీఎం ప్రస్తావించనున్నట్టు సమాచారం. పాలనలో భాగంగా ఎమ్మెల్యేలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, వారి నియోజకవర్గాల్లో జరుగుతున్న అభివృద్ధి పనులు, దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న అంశాలను సీఎం ప్రస్తావించే అవకాశం ఉంది. అలాగే పెండింగ్ బిల్లుల మంజూరు, ఇన్ఛార్జి మంత్రులు, జిల్లా మంత్రులతో ఎమ్మెల్యేలకు సమన్వయం, ఇన్ఛార్జి మంత్రుల పెత్తనం తదితర అంశాలపైన చర్చించే అవకాశం కూడా ఉంది. ఈ భేటీలో సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ పాల్గొననున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
రైట్ దీపిక, ఇవాళ ఉదయం పదకొండు గంటలకు మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి కేంద్రంలో cm revanth reddy అధ్యక్షతన కాంగ్రెస్ పార్టీ శాసనసభ పక్ష సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షితో పాటు పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పార్టిసిపేట్ చేశారు. వీరితో పాటుగానే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా ఈ సమావేశానికి హాజరవుతారు. ప్రధానంగా ఇటీవల అసెంబ్లీలో తీర్మానించినటువంటి కులగణన సర్వే నివేదిక ఆధారంగా రానున్న స్థానిక సంస్థల్లో బీసీలకు సీట్ల కేటాయింపు కావచ్చు, దాంతో పాటుగానే అటు ఎస్సీ వర్గీకరణ సంబంధించి ఇవి ఈ రెండు అంశాలు కూడా ఏళ్ల తరబడి పోరాడుతున్నటువంటి అంశాలు. ఆ రిజర్వేషన్ల పెంపు కావచ్చు, ఎస్సీ వర్గీకరణ అంశాలు కూడా క్షేత్రస్థాయిలో వీటి మీద గ్రామ గ్రామాన చర్చ జరగాలి. వాటి వల్ల వచ్చేటటువంటి ఆ ప్రయోజనాలు ఏ విధంగా ఉంటాయి అనేది కూడా ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా కార్యాచరణ ఉండాలనేది కూడా ఇవాళ నిర్ణయించబోతా ఉన్నారు. దాంతో పాటుగానే త్వరలో జరగనున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం సాధించే దిశగా కూడా వ్యూహరచన చేయాలి. దాంతో పాటుగానే ఆ త్వరలో జరిగేటటువంటి ఆ ఉమ్మడి మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలకు సంబంధించి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక ఉంది కాబట్టి ఈ ఎన్నికల్లో కూడా విజయం సాధించేందుకు దిశానిర్దేశం చేయనున్నారు. వాటితో పాటుగానే పార్టీకి సంబంధించినటువంటి పార్టీ బలోపేతం, అంతర్గతంగా క్షేత్రస్థాయిలో నుంచి పార్టీ నిర్మాణానికి సంబంధించి కూడా పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ దిశానిర్దేశం చేశారు. ఓవరాల్ గా ఈ అన్ని అంశాలతో పాటుగానే ఏడాది పాలనలో అందించినటువంటి డే వన్ నుంచి ఇప్పటి వరకు అందించినటువంటి సంక్షేమ పథకాలు, అలాగే చేసినటువంటి అభివృద్ధి కూడా స్థానిక సంస్థల్లో విజయం సాధించాలంటే ఇది పకడ్బందీగా ఏమేం చేశామో ప్రజలకు చెప్పుకునేటటువంటి విధంగా కార్యాచరణ ఉండాలనేది కూడా దిశానిర్దేశం చేయనున్నారు. అయితే ఇటీవల ఒక ప్రైవేటు హోటల్లో కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి పలువురు ఎమ్మెల్యేలు రహస్య భేటీ అయిన ఆయన నేపథ్యంలో కూడా ఈ సమా తర్వాత ఈ సమావేశం జరుగుతున్న నేపథ్యంలో ఈ సమావేశానికి అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ సమావేశంలో ఆ రహస్య భేటీకి సంబంధించి మంత్రుల మీద ఎందుకు అసహనంగా ఉన్నారు ఎమ్మెల్యేలు, వారికి సంబంధించినటువంటి ఫైళ్లు ఎందుకు పెండింగ్ లో మంత్రులు కావాల్సుకొని పెండింగ్ లో పెడుతున్నారు, అలాగే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు, జిల్లాకు చెందినటువంటి మంత్రులతో ఎమ్మెల్యేల సఖ్యత ఏ విధంగా ఉంది, వారి మధ్య సమన్వయ లోపం ఎక్కడ తలెత్తుతా ఉంది, ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి అభివృద్ధి నిధులు కావచ్చు, వివిధ శాఖలకు సంబంధించినటువంటి నిధులు నియోజకవర్గానికి తెచ్చుకోవడంలో కూడా ఎమ్మెల్యేల ఎందుకు మంత్రులు సహకరించడం లేదు, ఎమ్మెల్యేల అలకకు సంబంధించినటువంటి కారణాల మీద కూడా ఇందులో చర్చ జరిగేటటువంటి అవకాశం ఉంది. అయితే దాదాపు ఆ గతంలో ఈ అభిషేక్ మను సింఘ్విని ఏ రాజ్యసభ సభ్యుడిగా ఎంపిక చేసే సమయంలో సిఎల్పి సమావేశం నిర్వహించారు. ఆ తర్వాత దాదాపు ఆరు నెలల తర్వాత ఈ సిఎల్పి సమావేశం స్థానిక సంస్థల ఎన్నికల ముందు జరుగుతున్న నేపథ్యంలో కూడా ఇది కొంత ఆసక్తిగా కొనసాగుతా ఉంది. దీని మీద ఆసక్తి కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇందులో ఈ రహస్య భేటీకి సంబంధించి కూడా చర్చ జరిగేటటువంటి అవకాశం ఉంది. ఏళ్ల తరబడి ఈ యొక్క పోరాటం చేస్తున్నప్పటికీ ఈ కుల కులగణన కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి కులగణన అంశం కావచ్చు, దాంతో పాటుగానే ఎస్సీ వర్గీకరణ అంశానికి సంబంధించి కూడా క్షేత్రస్థాయిలో చర్చ జరిగే విధంగా ఇందులో ప్రణాళికలు ఉండబోతా ఉన్నాయి. అంతేకాకుండా పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది ఎమ్మెల్సీలు, అలాగే పార్టీకి చెందినటువంటి ఇతర నేతలు కూడా కులగణనను తప్పుపడుతున్న నేపథ్యంలో పార్టీకి సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి నిర్ణయాలు ఉండబోతా ఉన్నాయి. ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ కులగణనను కొందరు అబాస్పాలు చేసే విధంగా కూడా పార్టీకి చెందినటువంటి నేతలు మాట్లాడుతుండటంతో కూడా దీని మీద కొంత సీరియస్ గా వ్యవహరించేటటువంటి అవకాశం అయితే స్పష్టంగా స్పష్టంగా కనిపిస్తా ఉంది. దీపిక.
Thank you Raju.